ఈరోజు అయితే కమ్మని పెరుగు పచ్చడి చేసుకోబోతున్నాం వంకాయలతో. చూసారు కదా ఎంత బాగుందో, సూపర్గా ఉంటుందండి. ఫ్రైడ్ రైస్లోకి, చపాతీలోకి, తర్వాత పూరీలోకి అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆరోగ్యంగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈ రోజు కూడా సింపుల్ ఈజీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. ఓకే అండి, నేనైతే వంకాయతో పెరుగు పచ్చడి చేయబోతున్నా అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ప్యాకెట్ గడ్డ పెరుగు తీసుకున్నా అండి. చూడండి ఎంత చిక్కగా ఉందో, చూసారా? ఇలాంటి వంకాయలు తీసుకున్నాను. మీరు ఏ వంకాయలైనా పర్లేదు, మీ ఇష్టం. నేను తీసుకున్న అయితే ఇలాంటి వంకాయలు ఐదు వంకాయలు తీసుకొని ఉప్పు నీళ్ళల్లో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. చాలా చిన్నగా కట్ చేశాను. ఎక్కువసేపు ఉంటే ఇగో కలర్ మారుతాయి. ఇవన్నీ రెడీ చేసుకునే లోపు వంకాయలు కలర్ మారిపోయినాయండి. ఇక్కడ చూడండి, ఈ ఈ సైజు ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టాను. పచ్చిమిర్చి కూడా సన్నగా తరుక్కోవాలి. ఇంకా మిగతా ప్రాసెస్ అనేది చూద్దాము. అయితే వర్షాకాలంలో చేసినప్పుడు ఆ పెరుగు చలువ కదా అంటే వర్షాకాలంలో ఆ vankaya perugu pachadi చేస్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు. మనం చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ చేసినప్పుడు ఈ మసాలా అనేది తప్పకుండా వేసుకోవాలండి. అప్పుడు ఏమవుతుంది అంటే ఒంటికి వేడి చేస్తుంది ఇది. ఏం లేదండి, సింపుల్. కొన్ని ఆవాలు, ఆవాలు వేంపొద్దు, వేడి కావాలి ఇది. చూడండి, వేడి కాగానే కొన్ని ఆవాలు తీసుకొని లైట్గా ఇలా వేడి చేశాను. ఎందుకంటే వెదర్ అంతా కూల్గా ఉంది. ఆ బయట మనం ఆరబెట్టుకున్న ఆరవు. ఇవి కరెక్ట్గా పొడి కావాలంటే ఇలా కొంచెం వేడి చేసుకోవాలి. చక్కగా ఎండబెడితే ఏ విధంగా వేడైతాయో అంత వేడైనాయండి. ఇవి నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇందులో కొంచెము సాల్ట్ వేసేసి పొడి చేసుకోవాలండి. ఆవా పొడి ఒంటికి వేడి చేస్తుంది కాబట్టి వర్షాకాలం చలికాలం ఎక్కువ వాడాలి. ఇది వేడి చేసి అంటే ఫ్రై చేసి చేస్తే ఆవాలు చేదెక్కుతాయండి. మంచిగా వేంపామనుకోండి చేదెక్కుతాయి. పచ్చళ్ళు వేసినా దేంట్లో వేసినా మనం వేంపకుండానే మనం పొడి చేసుకోవాలి. ఒకవేళ వెదర్ ఇలా కూల్గా ఉంటే మాత్రం ఒట్టిగా కడాయి వేడి చేసి దాంట్లో వేసి కొంచెం గోరువెచ్చగానే పొడి చేసుకోవాలండి.
ఇంకా మనము శనగపప్పు మిల్లికేయాలన్నా, తర్వాత మినపప్పు మిల్లికేయాలన్నా, గోధుమలు మిల్లికేయాలన్నా, వెదర్ చల్లగా ఉందనుకోండి మంచిగా స్టవ్ సిమ్లో పెట్టేసి లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆ అవన్నీ కడాయిలో వేసి చక్కగా గోరువెచ్చగా అయ్యేంత వరకు వేపుకోవాలండి. వేగొద్దు, వాసన రాకుండా వేడైతే చాలు. అలా వేడైన తర్వాత చక్కగా ఆరిన తర్వాత మిల్లుకు పంపిస్తే పిండి చక్కగా వస్తుందండి. చూసారా, ఇగో మనము కొంచెం వేడి చేసి ఉప్పు వేయడం వల్ల చక్కగా పొడి మంచిగా అయిందండి. ఇప్పుడు ఈ పొడిని పెరుగులో వేసేసుకుందాం. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసాను, పూర్తిగా అయితే వేయలేండి, ఇంకాస్త ఉంది. ఇప్పుడు దీన్ని చక్కగా బీటర్తో క్రీమ్ లాగా అయ్యేలాగా పెరుగు ఇలా బీట్ చేసుకోవాలండి. నలకలేం లేకుండా చక్కగా మిక్స్ అయ్యే విధంగా ఇలా బీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్రీమ్ లాగా అయింది, చాలా సాఫ్ట్గా అయింది. మనం ముందు బీట్ చేసి పెట్టుకున్నా పర్లేదు, ఇలా ఆవపిండి వేసిన తర్వాత కలుపుకున్నా పర్లేదు. నేనైతే పచ్చి ఉల్లిపాయలు వేస్తున్నాను, తర్వాత పచ్చిమిర్చి కట్ చేసినవి కూడా వేస్తున్నాను అండి. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను, చిన్న ముక్కలుగా చించేసి వేసుకోవాలి. సన్న కట్ చేసినా పర్లేదు, ఇలా వేళ్ళతో చించి వేసినా పర్లేదండి. ఇవన్నీ చక్కగా మిక్స్ చేసుకోవాలి. మనకి పెరుగు పచ్చడి ఎంత లిక్విడ్గా ఉండాలి అనేది చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే మరీ పల్చగా చేయట్లేదు, కొంచెం చిక్కగా ఉంచానండి. చూసారా, మరీ పల్చగా ఏం లేదు, చిక్కగా ఉంది. స్టవ్ ఆన్ చేశానండి. సేమ్ ఏదైతే మనము ఆవాలు వేడి చేసుకున్నామో అదే కడాయిలో కొంచెము వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. కొంచెం ఆవాలు వేస్తున్నా అండి, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకండి. లైట్గా పసుపు వేద్దాం. జస్ట్ కొంచెం ఇంగువ అండి. ఇంగువ నచ్చితే వేసుకోండి, లేదా స్కిప్ చేయండి.
తాలింపు రెడీ అయింది. ఈ పెరుగులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్ తీసుకొని ఇందులో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలండి. ఇందులో వంకాయలు వేస్తున్నా. ఇప్పుడు వంకాయలు చక్కగా మగ్గాలి. కొంచెం సాల్ట్ కూడా వేద్దాం ఇందులో. మనము ఆవపొడిలో కూడా సాల్ట్ వేసాము, చూసుకొని వేయాలండి. ఇప్పుడు ఎక్కువ వేసామనుకోండి ముక్కలన్నీ ఉప్పు ఉప్పుగా అవుతాయి. కాబట్టి చూసి కొంచెం జాగ్రత్తగా వంకాయ ముక్కలు ఎంత ఉన్నాయో చూసుకొని దానికి సరిపోని వేసుకోవాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్ లో పెట్టి వంకాయలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వంకాయలు చక్కగా వేగాయి. వేగిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. చూద్దామండి. ఇక్కడ చూడండి వంకాయలు ఎంత మంచిగా చక్కగా మగ్గిపోయాయి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా అండి. మరీ వేడిగా మనం పెరుగులో వేసుకోవద్దు, కొంచెం చల్లారనివ్వాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేస్తే పర్లేదు, కానీ వేడిగా ఉన్నప్పుడు మాత్రం వేయద్దండి. చల్లారాయండి. ఇది పెరుగులో వేసేస్తున్నాను. కొంచెం కారం పొడి వేసుకుందాం, బాగుంటుంది. మీకు ఇష్టం లేకుంటే పచ్చిమిర్చి తోటి చేసేసుకోండి. నేనైతే ఒక పావు టీ స్పూన్ వరకు కారం పొడి వేస్తున్నాను. ఆవ పొడి వేసినప్పుడు కారం వేస్తే చాలా బాగుంటుందండి. సాల్ట్ కూడా మనం టేస్ట్ చూసి మళ్ళీ వేసుకుందామండి. నాకైతే ఇది చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చూసారా ఎంత బాగుందో కమ్మని పెరుగు పచ్చడి. ఎంత ఈజీగా చేసుకున్నామో. నా ఏం తినబుద్ధి కానప్పుడు, నాలుక రుచిగా లేనప్పుడు ఈ పెరుగు పచ్చడి ట్రై చేయండి, సూపర్గా ఉంటది. ఈ వెజిటబుల్స్ ఏదో రకంగా తినడం ఆరోగ్యరీత్యా మంచిదండి. పిల్లలకి ఇష్టం లేనప్పుడు ఇలా చేసి పెట్టండి, అద్భుతంగా ఉంటుంది. ఈ పెరుగు పచ్చడి బిర్యానీలోకి, తర్వాత బగారా రైస్ లోకి సూపర్ గా ఉంటది. చపాతీలో కూడా అద్భుతంగా ఉంటదండి, భలేగా ఉంటది. వంకాయలు కాల్చి కూడా చేయొచ్చు, అది కూడా బాగుంటది. అది ఇంకొకసారి నేను ఆ రెసిపీ మీకు పోస్ట్ చేస్తాను.
ఈ రెసిపీ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Happy cooking అండి.